అందరికీ నమస్తే, నేను శ్రీకాంత్. బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు ఇవైతే ఆగటం లేదు. బంగ్లాదేశ్ ప్రధానమంత్రి షేక్ హసీనా తన పదవిని వదిలేసేసి భారత్కు రావడం అన్నది జరిగింది. సో అప్పటి నుంచి కూడా బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు అయితే ఆగట్లేదు. సో వీటిపైన కూడా భారత ప్రభుత్వం స్పందించినా కూడా ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయింది. సో అక్కడ ఉన్నటువంటి హిందువుల్ని లక్ష్యంగా అక్కడ ఉన్నటువంటి కొందరు మతవాదులు, మతోన్మాదులు అని చెప్పొచ్చు. సో వాళ్ళంతా కూడా హిందువులపై దాడులు చేయడం, సో హిందూ అంగళ్ళపైన, సో అలాగే వాళ్ళ వ్యాపార సంస్థలపైన, ప్రభుత్వ ఉద్యోగులపైన కూడా దాడులు చేయడం అన్నది మనం చూస్తున్నాం. సో వీటిని అయితే ఖండించట్లేదు. సో చాలామంది అయితే మన భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలలో ఒక్కరంటే ఒక్కరు కూడా ఈ అంశం పైన స్పందించకపోవడం అన్నది చాలా బాధాకరం. సో ఇక్కడ ఏదైనా జరిగిందంటే ఇంకా మొత్తం అన్ని పార్టీలు ఆకాశం భూమిని ఒక్కటి చేసేసేసి ఇంకా మొత్తం ఏదో ఇక్కడ ప్రపంచంలో జరిగినటువంటి జరుగుతున్నట్టుగా చిత్రీకరించే కొన్ని దిక్కుమాలిన పత్రికలు, దిక్కుమాలిన నేతలు ఇప్పుడు బంగ్లాదేశ్లో జరుగుతున్న మారణ హోమంపై కొంచెం కూడా స్పందించకపోవడం అన్నది చాలా బాధాకరం. సో అక్కడ ఉన్నటువంటి పైన అయితే దాడులు జరుగుతున్నాయి. సో దీన్ని భారతీయ జనతా పార్టీ కూడా తీవ్రంగా ఖండించింది. సో సైనిక చర్య కూడా తీసుకోవాల్సిన అంశం ఉంటుంది. ఎందుకంటే భారత్లో ఉన్నటువంటి నూట నలభై కోట్లకు పైగా ఉన్నటువంటి భారతీయుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశం ఇది. సో బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హిందువులపై దాడి భారత ప్రభుత్వం ఖండిస్తుంది. సో ఈ అట్లా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ గురించి విషయం కూడా మాట్లాడలేదు. అదంతా కూడా దేశ ప్రజలు చాలా బాధగా ఉన్నటువంటి అంశం. సో ఇంకా ఇండియా కూటమి అని చెప్తారు కదా, ఇంక ఈ కూటమిలో ఉన్నటువంటి ఒక్క నేత కూడా అక్కడ ఉన్నటువంటి హిందువులపైన కూడా జరుగుతున్న దాడులపైన మాట్లాడకపోవడం అన్నది చాలా శోచనీయమైనటువంటి అంశం. సో బంగ్లాదేశ్లో హిందువులపై దాడులను ఆ ప్రభుత్వం, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ప్రోత్సహిస్తుందన్నటువంటి సందేహాలు అయితే తలెత్తుతున్నాయి. సో ప్రతి ఒక్క హిందువు కూడా రక్షణ కల్పించవలసిన బాధ్యత బంగ్లాదేశ్ ప్రభుత్వానికి ఉంది. సో ఆ ప్రభుత్వం అట్లా విఫలమైతే భారత ప్రభుత్వం సైనిక చర్య తీసుకోవడం అన్నది తథ్యమవుతుంది. ఇంకా వాళ్ళు మళ్ళీ మనకు వార్నింగ్లు ఇచ్చేది అక్కడ ఉండేవాళ్ళు. వాళ్ళు ఏమనుకుంటున్నారో వాళ్ళకి అర్థంగా అవుతుందో లేదో కూడా తెలుసుకోవట్లేదు. వాళ్ళు ఏం నలుగురు జనాలను తీసుకొని వచ్చేసేసి ఆమె దించినంత మాత్రాన భారతదేశాన్ని వచ్చేసి వాళ్ళు ఏమో చేస్తున్నట్టుగా మాట్లాడడం అన్నది వాళ్ళ మూర్ఖత్వానికి నిదర్శనం అవుతుంది. సో ఇంక ఇదే నేర్పించింది అనుకుంటాను వాళ్ళందరికీ సభ్యత, సంస్కారం.